రామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
అయ్యయ్యో రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో.
అయ్యో రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో.
ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రాగమే తరరే ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే
రామ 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 ఉయ్యాలో, తండ్రి గణపతి ఉయ్యాలో.
ఉయ్యాలో, రాగమే తరాలు ఉయ్యాలో.
త్రిపతి పాదములు ఉయ్యాలో, తండ్రి గణపతి ఉయ్యాలో.
హలో రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
మైసమావురమ్మ ఉయ్యాలో, కార్తీక రాజన ఉయ్యాలో.
ఉయ్యాలో, కార్తీక రాజన ఉయ్యాలో.
కందకంటే ఉయ్యాలో, దేవతలందరినీ ఉయ్యాలో.
ఉయ్యాలో, దేవతలందరినీ ఉయ్యాలో.
దేవతలందరినీ ఉయ్యాలో, ఇంటిస్తున్నాడు ఉయ్యాలో.
దేవతలందరినీ ఉయ్యాలో,
దేవతలు ఉయ్యాలో, విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు.
ఉయ్యాలో,
అప్పుడు దేవతలు ఉయ్యాలో,
ఉయ్యాలో,
దేవరవో దేవ ఉయ్యాలో, విష్ణుదేవ విను ఉయ్యాలో.
దేవ విష్ణు దేవ ఉయ్యాలో.
దేవరవో దేవ ఉయ్యాలో, విష్ణుదేవ విను ఉయ్యాలో.
దేవరవో దేవ ఉయ్యాలో, దేవ విష్ణు దేవ ఉయ్యాలో.
భూలోకమందున ఉయ్యాలో, కార్తీక రాజట ఉయ్యాలో.
భూలోకమందున ఉయ్యాలో, కార్తీక రాజన ఉయ్యాలో.
దేవతలందరినీ ఉయ్యాలో, ఎంచుతున్నాడు ఉయ్యాలో.
దేవతలందరినీ ఉయ్యాలో, యూజిస్తున్నారు ఉయ్యాలో.
అప్పుడు దేవతలు ఉయ్యాలో, ఏమంటూ ఉన్నారు ఉయ్యాలో.
అప్పుడు దేవతలు ఉయ్యాలో, ఏమంట ఉన్నారు ఉయ్యాలో.
విష్ణుమూర్తి విను ఉయ్యాలో, భూలోకమందున ఉయ్యాలో.
విష్ణుమూర్తి ఉయ్యాలో, భూలోకమందున ఉయ్యాలో.
పుట్టవలసి వచ్చే ఉయ్యాలో, అప్పుడు దేవుడు ఉయ్యాలో.
ఉయ్యాలో, అప్పుడు దేవతలు ఉయ్యాలో.
జై రేణుకా మాతాకి.
జై.
ఇక మనకు పొద్దుపోతున్నది. ఈ యొక్క బతుకమ్మలు ఆ కోనేరులో వేసి మనం ఇక ఇంటికి వెళదాము, వెళ్దాము.
సరే, వెళ్దాం పడదా.
సందమామ ఒక్క జాములాయ సందమామ, ఒక్కొక్క పువ్వెత్తి సందమామ, ఒక్క జాములాయ సందమామ. పువ్వెత్తి చందమామ, ఒక్క జాములాయ సందమామ.
ఒకేసి పువ్వెత్తి చందమామ, ఒక్క జాములాయ చందమామ.
ఏ మావుతలు రామే
సందమామ మీద మఠము గట్టి సందమామ మఠములో ఉన్నాడ సందమామ మాయదారి శివుడు సందమామ శివునికి తిరగజ సందమామ నాకు
శివునికి సిరిగజ సందమామ నాకు సరిగజ సందమామ
సందమామ రెండు జాముల సందమామ
రెండేసి పూలేసి సందమామ రెండు జములే సందమామ
సందమామ బంగారు పాపలు సందమామ
సందమామ
మీద మఠము గట్టి సందమామ మీద మఠము గట్టి సందమామ. జయ శ్రీ జగజ్జననికి శ్రీ లక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమైదోచునమ్మ.
అమ్మా గౌరమ్మ శ్రీలక్ష్మి మహిమలో గౌరమ్మ సీతమై దోసునమ్మా గౌరమ్మ.
శ్రీ లక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమైదోచునమ్మ గౌరమ్మ.
శ్రీలక్ష్మిని మహిమలో గౌరమ్మ చిత్రమై దోసునమ్మా గౌరమ్మ.
శ్రీ లక్ష్మిని పరమేశ్వరాలవై
పార్వతీదేవి
పార్వతీదేవి పరమేశ్వరాలవై
పార్వతీదేవి వై పరమేశ్వరాలి వై
పరగ శ్రీ లక్ష్మీమాయి గౌరమ్మ భార్య వైద్య వరణకు గౌరమ్మ.
గౌరమ్మ గౌరమ్మ.
ఎన్నెన్న రూపంలో ఏడేడు లోకముల,
ఎన్నెన్న రూపంలో ఏడేడు లోకంలా,
ఎన్నెన్న రూపంలో ఏడేడు లోకముల
ఎన్నెన్న రూపంలో ఏడేడు లోకంలా
ఉన్న జనుల కోర్కెలన్నీ సమకూర్చుక కన్న తల్లి వైతివి గౌరమ్మ కాన దేవుని వైతివి గౌరమ్మ.
మా కన్న తల్లి వైతివి గౌరమ్మ కానా తల్లి వైతివి గౌరమ్మ.
ముక్కంటి దేవతలు చక్కని కాంతలు,
ముక్కోటి దేవతలు చక్కని కాంతాలు,
ముక్కంటి దేవతలు చక్కని కాంతలు,
ముక్కోటి దేవతలు చక్కని కాంతాలు.
ఎక్కువ నేను గుడి పెక్కు నాములు నాటి
ఎక్కువ నేను ఓడి చెక్కున బలునోతే
ఎక్కువ వారైగా గౌరమ్మ ఏ లోకమున నందిని గౌరమ్మ.
ఎక్కువ వాడేటివా గౌరమ్మ ఏ లోకముల ఉంటివా గౌరమ్మ.
అమ్మ లక్కల కూడి అస్థితో తమకున్న,
అమ్మల కలమోడి ఆశీతో తమకున్నా,
అమ్మ లక్కల కూడి అస్థితో తమకున్న
అమ్మల కలమోడి ఆశీతో తమకున్నా.
సొమ్ములు ధరించిరి గౌరమ్మ శోభనామని పాడిరి గౌరమ్మ.
గౌరమ్మ
పోయిరా బతుకమ్మ పోయిరావమ్మ,
పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ,
పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ,
పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ.
మళ్ళీ ఏడాదికి మళ్ళీ రావమ్మ.
మళ్ళీ మళ్ళీ రావమ్మ.
పోయి రావమ్మ, పోయి రావమ్మ, పోయి రా గౌరమ్మ, పోయి రావమ్మ, ఏడాదికోసారి మళ్ళీ రావమ్మ.
ఆ హారం ఏమిటో నాకు వివరంగా చెప్పము.
వెంకటపురం బాబన్న మరియు
అందరికీ అయింది. ఈ ఒక్కకి మా చిన్నదానికి అయింది.
అయితే నేను ఇప్పుడే నా యొక్క తల్లి దగ్గరికి వెళ్ళి నాకు వివాహం చేయమని అడిగేదాన్ని.
సరే తల్లి, అదే విధంగా అడగండి.
జయ జంగటి మునేశ్వరునికి.
జై.
నారాయణ ఓ కమలనయన దీనవన.
ఓ శేష శయన నారాయణ, ఓ కమల నయన దీనవన,
నిన్నే నమ్మితి దేవా మము బ్రోవుమా, నీలకందరవే కరుణించుమా.
నిన్నే నమ్మితి దేవ నను బ్రోవుమా, నీలకందర దేవ కరుణించుమా.
వెళ్ళి నాకు వివాహం చేయమని నేను అడిగేదాను. జయ జంగటి మునేశ్వరునికి. నారాయణ ఓ కమల నయన దీవాయన.
ఓ శేష శయన నారాయణ, ఓ కమల నయన దీనవన,
నిన్నే నమ్మితి దేవా నన్ను బ్రోవుమా, నీలకందర వేగ కరుణించుమా.
నిన్నే నమ్మితి దేవ నను బ్రోవుమా, నీలకందర దేవ కరుణించుమా.
జయ జంగటి మునేశ్వరునికి.
జై.
విషయం అడగడానికి నేను వచ్చినాను తల్లి. జయ జంగటి మునేశ్వరునికి. అమ్మవేదా
నలుగన్న తల్లిరో నీకోడ బెదనేడో. అమ్మవే
విన్న వించద నీకు వివరంబు తోడుతా. అమ్మవేగా
అమ్మ విన్న విజదని గోపురంబు తోడుతా. అమ్మవే
నన్ను గన్న తల్లి తోడ తెలిపేదా అమ్మవేదా.
ఆ నలుగన్న తల్లిలో నీతో తెలపెద నేడు. అమ్మవే
జయ జమదగ్ని మునేశ్వరునికి.
జై.
అమ్మా, నీతో ఒక విషయం చెప్పడానికి వచ్చాను తల్లి.
జయ రేణుక మాతాకి.
జై.
విన్నా వించుము నాకు వివరంబు తోడుతా. చిన్ని బాల
వీణ విజుమి నాకు వివరము తోడుతా.
చిన్ని బాల సందేహమేలాను సరుగున తెలుపుమి. చిన్ని బాల
అయ్యో సందేహమేలాను తరగున తెలపుమే. చిన్ని బాల.
జయ రేణుక మాతాకి.
జై.
అమ్మ, నీ సందేహం ఏమిటో నాకు వివరించు.
అమ్మ, నాకు లగ్గం మీరు ఎన్నాడు చేతురే అమ్మవేగా.
అయ్యో నాకు లగ్గము మీరు ఈనాడు చేతురే.
అమ్మ, నా తోటి వారలకు నయముతో జరిగేనే అమ్మవేగా.
అనాథోటి వారకు నయముగా జరిగేనే. అమ్మవే.
అమ్మ, నాకు లగ్గం మీరు ఎన్నాడు చేతురే అమ్మవేగా.
అనాథులకు మీరు ఎన్నాడు చేతురే. అమ్మవే.
జయ జమదగ్ని మునేశ్వరునికి. అమ్మా, నా తోటి వాళ్ళందరికీ వివాహం జరిగినది, మరి నాకు వివాహం ఎప్పుడు చేసేదారు?
జయ రేణుక మాతాకి. పెళ్లి పైన నీకు ప్రేమాలెందుకు కలిగే? చిన్ని బాల
అయ్యో పెళ్లి పైన నీకు ప్రేమలేలా కలిగే. చిన్ని బాల.
విన్నా వించుము నాకు వివరంబు తోడుతా చిన్ని బాల.
అయ్యో విల్ల విద్యుమి నాకు వివరంబు తోడుతా చిన్ని బాల.
జయ రేణుక మాతాకి.
జై.
అమ్మా, నీకు ప్రేమ పెళ్లిపై ప్రేమలు ఎందుకు కలిగాను నాకు వివరించు తల్లి.
అమ్మా ఏమంటున్నావు? జై జమదగ్ని మునేశ్వరునికి. అమ్మ నాతోటి వారలకు నయముతో జరిగేనే అమ్మవేగా.
నాతోటి వారకు నయముతో జరిగేనే. అమ్మవే.
అందు గురించి నిన్ను అతిథి నేను అమ్మవేగా.
గురించినే ఇదో వచ్చితినమ్మా. అమ్మవే.
నాతోటి వారలకు నయముతో జరిగేను అమ్మవేగా.
నాతోటి వారలకు నయముతో జరిగేనే. అమ్మవే.
జయ జమదగ్ని మునేశ్వరునికి.
జై.
అమ్మా నా తోటి వాళ్ళందరికీ వివాహం జరిగినది, మరి నాకు ఎప్పుడు వివాహం చేసేదారు? అందు గురించి నేను ఇన్ని వచ్చిందినమ్మా.
జయ రేణుక మాతాకి.
జై
ధరణి మైసామౌరాధాముని సాక్షిగా చిన్ని బాల.
ధరణి మైసామౌరదాముని సాక్షిగా చిన్ని బాల.
తండ్రి వద్దకు పోయి సరగునా తెలుపుమి చిన్ని బాల.
అయ్యో తండ్రి వద్దకు పోయి సరగుణ తెలుపుమే చిన్ని బాల.
జయ రేణుక మాతాకి.
జై.
అమ్మా, మీ సందేహం ఏమిటో మీ తండ్రి వద్దకు పోయి సరగున తెలుపు.
జై జమదగ్ని మునేశ్వరునికి.
జై.
అమ్మా నీవు చెప్పిన విధంగానే నేను తండ్రి వద్దకు వెళ్ళి నాకు వివాహం ఎప్పుడు చేశారని అడిగేదను. జై జమదగ్ని మునేశ్వరునికి.
జై.
కైలాసపతి మమ్ము కరుణించుమా కరుణ
కైలాసపతి మమ్ము కరుణించుమా కరుణ వరలాలించుమా.
కైలాసపతి
కరుణించుమా, కరుణాకరలోల లాలించుమా.
కైలాసపతి మమ్ము కరుణించుమా, కరుణాకర మోరలాలించుమా. ఏలపై కోపము పాపము, ఏలపై కోపము నేనేమి చేసిన పాపము,
ఏలనాపై కోపము నేనేమి చేసిన పాపము,
ఏలపై కోపము నేనేమి చేసిన పాపము.
గంగాను శిరయందు దాల్చినవా, పన్నగ శయన మమ్ముల బ్రోవుమా.
గంగాను శిరమందు దాచినవా, పొంగని మింగినవా.
గరళాన్ని
గంగాను శిరయందు దాల్చినవా, పొంగేటి గంగాను దాల్చినవా.
గంగాను శిరమందు దాచినవా,
పొంగేటి గరళాన్ని
మింగినవా.
కైలాసపతి మమ్ము కరుణించుమా, కరుణాకరలోల లాలించుమా.
కైలాసపతి మమ్ము కరుణించుమా,
కలిస సువరమోరలాలించుమా.
రాజ్యముకి మునేశ్వరునికి.
జై.